For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ప్రశ్నలు అడిగేటువంటి తీరు ఎలా ఉందంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా విద్యార్థిలో లోతైన అవగాహన ఉందా లేదా అనేటువంటి ఆలోచనలో ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ఆంగ్లో మైసూరు యుద్ధాలు తీసుకుందాం. అసలు ఇంగ్లీష్ వాళ్ళు మైసూరు వాళ్ళు ఎందుకు అనుకోవాలి? మైసూర్కి ఆంగ్లేయులకు శత్రుత్వం ఏంటి? ఫస్ట్ ఆంగ్లో మైసూరు యుద్ధం, సెకండ్ ఆంగ్లో మైసూరు యుద్ధం, ఆ టైంలో గవర్నర్ జనరల్ ఎవరు? థర్డ్ ఆంగ్లో మైసూరు యుద్ధం, ఆ టైంలో గవర్నర్ జనరల్ ఎవరు? ఏ కాలంలో జరిగింది యుద్ధం, ఫలితం ఏంటి, ఏ సంధి, పాండిచ్చేరి సంధ, ఇంకో సంధ, ఇంకో సంధ, ఇంకో సంధ చూస్తున్నారు. ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చే అంశాలే, అవి కూడా చెప్పుకోవాలి. వాటన్నిటికన్నా ముందు ఇంగ్లీష్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి, అది ఫ్రెంచ్ వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి మైసూరు వాళ్ళకి మధ్య శత్రుత్వం ఏంటి? ఇంగ్లీష్ వాళ్ళు మైసూరు వాళ్ళు బద్ధ శత్రువులా, ఆజన్మ శత్రువులా, ఆగర్భ శత్రువులా? కాదే. వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు ఇంగ్లీష్ వాళ్ళు, మైసూరు పాలకులు ఉన్నారు, హైదరాలీ, టిప్పు సుల్తాన్. వాళ్ళ మధ్య ఎందుకు తగాదా జరిగింది? ఊరికే తన్నుకున్నారా? దాని వెనకాల ఎన్ని అండర్లైనింగ్ కాజెస్ ఉంటాయి, వాటిలన్నింటినీ విస్మరించేస్తున్నాం మనం. ఇంగ్లీష్ వాళ్ళు మైసూరు వాళ్ళు తన్నుకున్నారు, ఈ ఫేజెస్లో తన్నుకున్నారు, యుద్ధాలు జరిగి, ఈ సంధులు జరిగాయి, అంతే అయిపోయింది. ఒక వ్యాపార సంస్థ భారతదేశానికి వచ్చి ఒక వలసవాద వ్యవస్థను ఏర్పాటు చేసి భారతదేశాన్ని బానిస దేశంగా మార్చుకుందంటే, ఒక వ్యాపార సంస్థ, ప్రైవేట్ వ్యాపార సంస్థ, ఆఫ్టర్ ఆల్ ప్రైవేట్ వ్యాపార సంస్థ, దేశంలో ఉన్న అనిశ్చితి, రాజకీయ అనిశ్చితి ఎలా ఉందో దాన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళు తెలివిగా బిహేవ్ చేసి భారతదేశాన్ని ఆక్రమించారు. The complex political situation in India that must be understood for realizing the real impact of colonization or real impact of colonial exploitation. వలస దోపిడీ విధానం భారతదేశంలో తెరతీయటం జరిగింది అంటే మన అసమర్థతే కారణం, మన దేశంలో ఏర్పడిన రాజకీయ అనిశ్చితే కారణం. ఈ అనిశ్చితి వెనకాల కారణాలు ఏంటి, ఎక్కడ మనం ఫెయిల్ అయ్యాం, ఏ విషయం తెలుసుకోవడంలో ఫెయిల్ అయ్యాం, వీటన్నిటిని పరిశీలించాలి. అసలు ఇంగ్లీష్ వాళ్ళకి మనకి మిగతా వాళ్ళకి తేడా ఏంటి? ప్రాచీన కాలం నుంచి కూడా భారతదేశం మీద అనేక మంది దండయాత్రలు చేస్తూ వచ్చారు. శకులు, యవనులు, పహలవులు, కుషానులు, ఎవరు మన ఇండియన్స్ వాళ్ళంతా కాదుగా, మొఘల్స్ మన వాళ్ళ కాదుగా. మరి ఇన్ని దండయాత్రలు జరిగినాయి, ఇన్ని దండయాత్రలు జరిగినా జరగనటువంటి తిరుగుబాటు, లేవనటువంటి తిరుగుబాటు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు వచ్చింది? కారణం ఏంటి? సింపుల్ లాజిక్ అండి. ప్రతి మనిషి మనసులో కామన్ సెన్స్తో ఆలోచించేటువంటి లాజిక్ మనసులో ఉంటే చరిత్ర చదవటం అనేటువంటిది అత్యంత ఆసక్తికరంగా మారుతుంది. చరిత్ర బోధన అత్యంత ఆసక్తికరంగా మారుతుంది. విద్యార్థి లైవ్ ఇంట్రెస్ట్ చూపిస్తాడు. సింపుల్ తేడా ఉంది. వాళ్ళంతా ఎక్కడో, వాళ్ళ జన్మస్థలం ఎక్కడో ఉంది, భారతదేశానికి వచ్చారు. భారతదేశాన్ని వాళ్ళు మాతృభూమిగా చేసుకున్నారు. కానీ ఇంగ్లీష్ వాళ్ళు మేము పరాయి వాళ్ళం అన్న భావాన్ని చివరిదాకా వదిలిపెట్టల. దేశం విడిచి వెళ్ళేదాకా మేము పరాయి వాళ్ళమే దోచుకుంటానికి వచ్చాం. ఆ డిజైన్ అనేది ఏదైతే ఉందో ఆ డెలిబరేట్ డిజైన్ ఇక్కడి నుంచి వెళ్ళేదాకా కూడా వాళ్ళు మర్చిపోలేకపోయారు. కానీ వేరే వాళ్ళు విదేశీయులు భారతదేశంలో అడుగుపెట్టిన తర్వాత తమ మాతృదేశంతో ఉన్న సంబంధాన్ని తెంచుకొని ఈ దేశాన్ని తమ దేశంగా మార్చుకొని ఇక్కడ సంపాదించింది ఇక్కడే ఖర్చు పెట్టి కావచ్చు, అందరూ బెనిఫిట్ కాకపోవచ్చు, కొద్దిమంది బెనిఫిట్ అవ్వచ్చు, అయినా సరే ఇక్కడ సంపాదించినటువంటి రెవెన్యూ ఏదైతే ఉంటుందో ఈ సరిహద్దు లోపలే ఖర్చు పెట్టి దీన్ని మాతృభూమిగా మార్చుకున్నారు కాబట్టే, భారత జీవనంలో మమేకమయ్యారు కాబట్టే ఇక్కడ వాళ్ళు ఎంత క్రూరమైన పాలన అందించినప్పటికీ వాళ్ళని శత్రువులుగా చూడలేదు, మన వాళ్ళగానే చూశారు. కానీ ఇంగ్లీష్ వాళ్ళు మొదటి నుంచి కూడా ఆ బేసిక్ ఫారెన్నెస్ ఏదైతే ఉంటుందో, మౌలిక విదేశీయత ఏదైతే ఉంటుందో దాన్ని మర్చిపోకుండా ఇక్కడ గడిపారు, ప్రతి క్షణం ఇక్కడ గడిపారు. దాంతో తిరుగుబాట్లు వచ్చాయి, అనేక రంగాల నుంచి తిరుగుబాట్లు వచ్చాయి.
ఆర్థికంగా దోపిడీ చేయటం అనేటువంటిది రాజరిక వ్యవస్థలో ఎప్పటి నుంచో వస్తుంది, ఎప్పటి నుంచో. కానీ ఇంగ్లీష్ వాళ్ళు రాకతోనే తిరుగుబాట్లు ఎందుకు అంత తీవ్రమయ్యే కారణం ఏంటంటే, వాళ్ళు ఈ దేశాన్ని తమ మాతృభూమిగా ఎంచుకోలేదు. ఇక్కడున్న ఆర్థిక వనరులను దోచుకొని తమ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకున్నారు. ఈ వలసవాద దశలు అంటాం వాటిని. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ప్రతి సంఘటన వెనకాల కారణాలు ఉంటాయి. ఏ సంఘటన కూడా యాదృచ్ఛికంగా జరిగింది కాదు. అదే చరిత్రలో అర్థం చేసుకోవాల్సిన మౌలిక భావన. ఆ సంఘటనల మొత్తాన్ని కూడా దాని ఒక సిలబస్గా మార్చుకొని చెప్పాలి. అంతేగాని ఏదో ఒక టాపిక్ అడిగాడు, ఆది ఆంధ్ర ఉద్యమం అడిగాడు కదా అని చెప్పి 4 బిట్లు చెప్పటం, ఆది హిందూ ఉద్యమం అడిగాడు కదా 4 బిట్లు చెప్పటం, అలా కాదు. అసలు ఆది ఆంధ్రులు అంటే ఏంటి, ఆది ఆంధ్ర అనేటువంటి కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, అది చెప్పాలి. చాలా మౌలికమైన భావనలు ఉన్నాయి. ఏ శాస్త్రంలోనైనా మౌలికమైన భావనలు ఉంటాయి. వాటి మీద పట్టు బిగించాలి. అప్పుడే ప్రశ్నాపత్రం ఎటు నుంచి క్వశ్చన్ వచ్చినా సరే ఆన్సర్ చేయగలుగుతారు. అది పాలిటీలో అదే, ఎకానమీలోనే అదే, హిస్టరీలోనే అదే. మానవ శాస్త్రాల్లో ఉన్నటువంటి బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఏ సంఘటన యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఆ సమకాలీన అంశాల ప్రభావం ఆ రాజరిక వ్యవస్థ మీద కానీ, ఆర్థిక వ్యవస్థ మీద కానీ, ఆ సామాజిక సాంస్కృతిక పరిస్థితుల మీద కానీ ఖచ్చితంగా ప్రగాఢమైన ముద్ర వేయటం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రభావం ఎలా వేసింది అనేటువంటిది అధ్యయనం చేయాలి.